చల్లని గాలులు ముద్దాడే ఈ ఉదయం, తోటలోని ప్రతి కుసుమం నిశ్శబ్దంగా నవ్వుతూ ప్రకృతిని ఆహ్వానిస్తుంది. రెక్కలపై జారిన మంచు బిందువులు ముత్యాల్లా మెరుస్తూ మనసుని మంత్రముగ్ధం చేస్తున్నాయి. ఆ కుసుమాల సువాసన గాలికి విరజిమ్ముతూ హృదయాన్ని పులకరింపచేస్తుంది. ఈ తోటలో అడుగు పెట్టగానే మనసు ప్రశాంతమై కొత్త కలల లోకంలో విహరిస్తూ ఉంటుంది. ప్రతి కుసుమం ఒక కవిత్వం, జీవిత సత్యాన్ని మృదువుగా తెలిపే ఆభరణం. ప్రకృతి ప్రసాదించిన ఈ అందం మన హృదయాన్ని హత్తుకునే శాశ్వతమైన జ్ఞాపకం. చూస్తుంటే అనిపిస్తుంది, మనసు అలసిన ప్రతిసారి కుసుమమే ఓదార్పు కావాలని. ఈ తోట చెబుతుంది, జీవిత అందమే మనసుకు శాంతి, నిజమైన సంపద అని. ఈ కుసుమాల నవ్వుల్లో దాగుంది ఒక తీయని గీతం. ప్రతి సువాసనలో దాగుంది ఒక మధుర జ్ఞాపకం. తోటలో కుసుమాల పరిమళం నా మనసుకు ఆత్మీయ సహచరి. ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన వరప్రసాదం.